హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MS. ఈరోజు మనం ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కటుకూరు పంచాయతీలో ఉన్నటువంటి మారుమూల చివరి ప్రాంతమైన చింతలపాడు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నది వరకు ఐదు కుటుంబాలు మాత్రమే, ఐదు ఇళ్ళు. అయితే ఇక్కడ ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు వీళ్ళు చాలా ప్రమాదకరంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ చివరి గ్రామాన్ని మీకు చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. చూడండి, మొత్తం అంతా ఇల్లులు కూడా ప్రతి చూపిస్తాను. Thank you friends. ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఇప్పుడు కూడా ఈ చేతి పంపులు ఉపయోగిస్తూ ఉన్నారు. చూడండి, ఇదంతా కూడా ప్రదేశం ఎలా ఉందో. ఇది చివరి గ్రామం, మనకి కరటూరు పంచాయతీలోని చివరి గ్రామం అంటారు ఇది. ఇవన్నీ కూడా మీకు చూపించడం కోసం వచ్చాము. అయితే ఇక్కడ ఐదిళ్ళు మాత్రమే ఉన్నాయి గిరిజనులు. ఈ ఇల్లు కూడా మీకు పర్టికులర్గా చూపిస్తాను, చూడండి. ఎంత మారుమూల ప్రాంతం అంటే మీరు ఎన్నడూ కూడా చూసి ఉండరు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇది చూస్తున్నది ఆదివాసీ గిరిజనుల ఇల్లు. ఇది నా చిన్నప్పుడు కూడా మా ఇల్లు ఇలాగే ఉండేది. చూడండి, ఇదంతా కూడా మీకు చూపిస్తాను. పది రోజులకు ఒకసారి వీళ్ళు పేడతో అలికి ఇలా ముగ్గులు అవి పెట్టుకొని ఇల్లుని శుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆదివాసీ గిరిజనుల ఇల్లు. ఇది ఇదంతా కూడా మీకు వివరంగా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే ఎంత అందంగా ఉందో. ముప్పై నలభై ఏళ్ల నుంచి కూడా ఇల్లు ఇలాగే ఉన్నారు. ఇప్పుడైతే మనకి అన్ని మార్బుల్స్ అలాగే ఇవన్నీ కూడా. ఇది చూసారా, ఇది చేపలు వేసుకోవడానికి బుట్ట. ఇది పరిస్థితి. కరెంట్ అయితే ఉంది, ఇంకా తీయలేదు. ఇక్కడ ఇక్కడ చిన్న టీవీ ఒకటి ఉంది. అలాగే వీళ్ళు ఇల్లు, బెడ్ లోన ఈ పైన ఇలా కట్టుకుంటారు. చూడండి, తడికలు తడికలు కూడా ఉన్నాయి. తడికలు పెట్టుకున్నారు మధ్యలో పెంకులకి. ఫ్రెండ్స్ చూడండి, ఎందుకంటే వీరు ఈ విధంగా జీవించడం వల్ల ఇంకా ఇక ఇల్లు అనేది చూడండి చక్క మంచం మీద ఉంది. ఇదిగోండి గ్యాస్ పొయ్యి, లోన కూడా పెండతో అలికారు ఇదంతాను, మట్టి మట్టి పెండ కలిపి. ఇదిగోండి పైన సీలింగ్, ఇది సీలింగ్ పరిస్థితి. ఇక్కడ చిన్న ఫ్యాన్ ఒకటి పెట్టుకున్నారు. ఇది బెడ్. చూడండి, ఇదంతా కూడాను చాలా బాగా ఏంటంటే ఇంకంతే, వీళ్ళు ఈ పచ్చని వాతావరణం, మంచి ఆక్సిజన్ పీల్చుకుంటే వీళ్ళు హ్యాపీగా జీవిస్తూ ఉన్నారు. చూడండి డాలు, ఇక్కడ ఒక చిన్న పాప ఉంది. వాళ్ళకి అయితే ఈ బొమ్మను అయితే పెట్టుకున్నారు. చక్క పిల్లి మాత్రం హ్యాపీగా చూస్తూ ఉంది.
చూడండి, చిన్నప్పుడు అసలు మా చిన్నప్పుడు కూడా ఎలా ఉండేది మా ఇంటి దగ్గర పరిస్థితి. చూడండి మంచం, ఇదంతా పెండతో అలుక్కున్నారు ఇల్లు. అసలు పరిస్థితి చూడండి, అసలు ఎంత బాగుందంటే ఈ లొకేషన్ చూడడానికి చాలా బాగుంది. హ్యాపీగా నాకైతే మనసు ప్రశాంతంగా ఉంది ఈ ఈ వాతావరణాన్ని. ఎందుకంటే ఇక్కడ జీవిస్తే ఎక్కువ ఏ రోగాలు కూడా రావు. చూడండి చెట్టు ఎంత బాగున్నాయి ఈ చెట్లు కూడాను. ఇక్కడ నిమ్మ చెట్టు కూడా ఒకటి ఉంది. ఇదంతా ఎక్కడో మారుమూల ప్రాంతం ఇది. ఇది చివరి గ్రామం. వరద వస్తే ఇదంతా మునిగిపోయే పరిస్థితి. చూడండి, ఒక చిన్న ఇల్లు. ఇది కోళ్ళకి కోళ్ళు పెంచుకోవడానికి ఉపయోగించే ఇల్లు ఇది. ఇదంతా కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగో ఎలా ఉందో. దీన్ని వడ్లు గాదె అంటారు దాన్ని. ఇప్పుడు మనం చూస్తున్నది వడ్లు గాదె. వడ్లు దాంట్లో నింపుకొని గింజ అవసరమైనప్పుడు వాడుకుంటూ ఉంటారు. చూడండి, ఇది ఇది కూడా చిన్న పెంకుటిల్లు ఒకటి వేశారు. ఇది బ్యాక్ సైడ్, ఇంటికి బ్యాక్ సైడ్ ఇది. ఇది చూడండి, కావాల్సిన సామాన్లు అవి భద్రపరచుకోవడం కోసం సుత్తులు, అలాగే ఇవన్నీ కూడా మనకి ఇది ఇంటి పక్క నుంచి కోళ్ళు చక్కగా ప్రశాంతంగా మేస్తూ ఉన్నాయి. టాటా డిస్ సన్ డైరెక్ట్ పెట్టుకున్నారు, చాలా బాగుంది. ఇగో గాబులు, కోళ్ళ గాబులు కోళ్ళకి. ఇది పొయ్యి పొయ్యి మంట చేయడానికి ఉపయోగపడే పీసు పీసు అంటారు ఇది. దీన్ని వాడుతూ ఉంటారు. ఇది కూడా ఒక చేపల బుట్ట, చేపలు వేసుకోవడానికి బుట్ట ఇది. ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది ఇప్పుడు మీకు చూపిస్తున్నది. ఇది చూపిస్తాను మీకు ఒకసారి ఫ్రెండ్స్. ఇది కళ్ళు తాగడానికి వీళ్ళు తయారు చేసుకున్నారు చూడండి. డోకి అంటారు దీన్ని, తాటి కళ్ళు తాగడానికి డోకి. అలాగే చుట్టూ ఎదురు చక్కగా అడవి నుంచి తెచ్చుకున్నటువంటి ఈ యొక్క ఎదురు మొత్తం ఇంటి చుట్టూ పెట్టుకున్నారు. పక్కన జామ చెట్టు, అలాగే చింత చెట్లు. అసలు మంచి వాతావరణం ఇక్కడ. ఎటువంటి ఇక్కడ గులాబీ చెట్టు కూడా ఒకటి ఉంది, అలాగే మందార చెట్టు. ఎటువంటి రోగాలు కూడా రావు. వర్షాకాలం మాత్రం దోమలకే జ్వరాలు వస్తాయి తప్పనిచ్చి ఇక్కడ ఎటువంటి రోగాలు కూడా రావు. చూడండి, అన్నీ కూడా మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇదంతా కూడా వాళ్ళు కూర్చోవడానికి ఏర్పాటు చేసుకున్నది. అలాగే అన్ని విధాల పశువులకు కానీ లేకపోతే చూడండి ఈ విధంగా ఈ విధంగా కట్టుకుంటారు తడికలు. అలాగే ఇది ఇది మరొక ఇల్లు. ఇది చూడండి, ఇల్లు ఇది ఖాళీ చేసినట్టున్నారు కానీ ఇది కూడా వర్షం వస్తే ఉంటున్నారు. ఇదిగో చూడండి, ఇదంతా కూడా ఇలా ఉంటుంది. ఇలా ఉన్న వీళ్ళైతే ఇలా జీవిస్తూ ఉన్నారు. ఈ వాతావరణం, ప్రకృతి, కోళ్ళకి వీళ్ళు కూడా దొడ్డి ఏర్పాటు చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇగో చీపురు కట్టలు ఇవి, చీపురు కట్టలు ఇవి. అసలు పచ్చని వాతావరణం, వీళ్ళు అసలు ఎటు కదలటానికి కూడా చూడండి.